మామూలు లోతు లేదు గోపి, కాలు అటు పక్క పెట్టి అటు పడేవు. లోతు నాకు ఇక్కడ నుంచి క్లియర్ కనిపిస్తుంది రే. అసలు బండి పోయే దారే లేదు గాయస్, ఇదంతా ఒక కొండ మీద నడుపుతున్నాం మేము కూడా బండి. నీళ్ళకి మధ్యలో ఒక ఊరు మునిగిపోయింది, గమనించారా? దారి చూసారా ఎంత భయంకరంగా, ఎంత దారుణంగా, అడవి ఎంత గుబురుగుంది గోపి, భయంకరంగా. బండికి ఏమన్నా అయితే అసలు మనల్ని ఆదుకునేవాడే లేడు ఇప్పుడు. స్పీడ్గా స్పీడ్
గారికి ఏముంది అడిగి పోవాలంటే.
లోతు లేదురా. Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మనం ఈ రోజు వచ్చేసరికి kolluru panthulagari chenu చాలా అంటే చాలా ఫేమస్. మా పల్నాడు ప్రాంతానికి కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర తెలంగాణలో చాలా ఫేమస్ అయిన ప్లేసు పంతులు గారి చేను. ఎందుకు అక్కడ ఏముందో తెలుసా? వజ్రాల గని, ఒక వజ్రాల తోట, వజ్రాలు మొత్తం ఆరబోసి ఉంటాయి. అలాంటి ప్లేస్కి మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. రీసెంట్గా మనకి న్యూస్లోకి వచ్చి బాగా వైరల్ అవుతుంది జొన్నగిరి. అది వచ్చేసరికి రాయలసీమలో ఉంటుంది, రత్నాలగిరి అంటారు మొత్తం జొన్నగిరి మొత్తం. సో ఇప్పుడు ఏంటంటే అందరు చూపు ఎటువైపు ఉందనుకుంటున్నారు? kolluru panthulagari chenu, pulichinthala dam పక్కనే ఉంటుంది. అది వచ్చేసరికి మా పల్నాడు ప్రాంతంలోనే ఉంది. జనాలు రోజు గుట్టలు గుట్టలు వెళ్తున్నారు. చాలా మంది పుకార్లు, అది నిజమెంతో అబద్ధమెంతో కానీ వజ్రాలు బాగా దొరుకుతున్నాయని టాకు. కొంతమంది 1,00,000 రూపాయలకి, కొంతమంది కోటి రూపాయలకి, కొంతమంది 30 లక్షలకి అమ్ముకున్నారని ఫుల్ పబ్లిక్ అయితే ఏంటంటే అది స్ప్రెడ్ అయిపోతుంది అక్కడ న్యూస్ అనేది. అయితే అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు, కానీ మేమైతే ఈరోజు kolluru వెళ్తున్నాం. అదే పంతులు గారి చేను, ఆ వజ్రాలు దొరికే దగ్గరికి అయితే మేము వెళ్తున్నాము. ఇప్పుడు ఎక్కడి నుంచి వెళ్తున్నాం అనుకుంటున్నారు? వెంకటాయపాలెం నుంచి కొల్లూరుకి ఒక రూట్ ఉంది. మన ఆంధ్ర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా అటు నుంచే వెళ్తారు. అసలు అక్కడ దాకా వెళ్ళాలంటే ఒక పెద్ద సాహసం అనే చెప్పాలి. ఎందుకంటే మామూలు భయంకరంగా ఉండదు అడవి అయితే. అడవిలో నుంచి వెళ్ళి అక్కడ నుంచి పడవ పట్టుకొని అక్కడ నుంచి ఆ చేను దగ్గరికి వెళ్ళడం ఎంతో డబ్బులు ఖర్చుతో కూడుకుంది. అయితే ఈ జర్నీ మొత్తం ఒక పెద్ద సాహసం. కొన్ని కొన్నిసార్లు అయితే మేము ప్రాణాలు రిస్క్లో పెట్టి కూడా అక్కడ దాకా చేరుకోవాల్సి వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా అయితే ఆ ప్లేస్కి వెళ్ళిపోదామండి. కంటిన్యూస్గా చూడండి, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, వెంకటాయపాలెం వచ్చే వాళ్ళు గుర్తుపెట్టుకోండి, మేమేంటంటే గుంటూరు, సత్తెనపల్లి, బెల్లంకొండ, అక్కడ నుంచి వెంకటాయపాలెం వచ్చాం. ఇక్కడ షాప్ లో కొన్ని వాటర్ బాటిల్ తీసుకున్నాం, అలాగే కొంచెం ఫుడ్ కూడా. ఎందుకంటే ఇదే లాస్ట్ ఊరు, ఏదైనా బస్సు అయినా ఆటో అయినా ఇక్కడికి వచ్చి ఆగిపోతాయి. చాలా మంది పంతులు గారి చేను దగ్గరికి వెళ్ళడానికి ఓన్ వెహికల్ లోనే వస్తారు. వెంకటాయపాలెం అనేది చాలా చిన్న ఊరు, అక్కడ నుంచి మనకి అడవి స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్కసారి పెద్ద వర్షం పడిందంటే మన బండ్లు ఎక్కడికక్కడ స్ట్రక్ అయిపోతాయి. మన వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి.
ఊర్లో నుంచి ఒక 5 కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఒక చిన్న గుడి కనిపిస్తుంది. ఆ గుడి వెనకాల అడవి లోపలికి ఒక మట్టి రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డులో మనం దగ్గర దగ్గర 20 కిలోమీటర్లు వెళ్తూనే ఉండాలి. కానీ కొన్ని రోజులుగా ఈ రోడ్డులో జనం రావడం మానేశారు. ఎందుకంటే రీసెంట్ గా కొంతమంది పోలీసులు, ఫారెస్ట్ గార్డులు వీళ్ళందరూ వెహికల్స్ ఆపుతున్నారు. చాలా మందికి వార్నింగ్ ఇచ్చి పంపించారు, కొంతమంది దగ్గర డబ్బులు తీసుకొని పంపిస్తున్నారు. ఈ విషయం తెలిసిన చాలా మంది ఏంటంటే pulichinthala dam తెలంగాణ నుంచి వస్తున్నారు. ఎందుకంటే ఇదంతా అడవి ఫారెస్ట్ జోన్ కాబట్టి ఇక్కడ కొన్ని దారుణాలు జరిగాయి. కొంతమంది హెల్త్ బాగోలేక చనిపోవడం, ఎవరైనా ఒంటరిగా వెళ్తున్నప్పుడు దొంగలు దాడి చేయడం, ఒకిద్దరికైతే పాము కాటేసి వైద్య సహాయం అందకపోవడం వల్ల, ఇలాంటి కొన్ని కారణాల వల్ల ఫారెస్ట్ గార్డులు ఏంటంటే ఇక్కడికి ఎవరిని అలో చేయడం లేదు. అయినా సరే పోలీసులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వెళ్లే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. కానీ పొరపాటున ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఇంకా చేసేది ఏం లేదు. అందుకే పోలీసులు కూడా కనిపించిన వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నారు, మీ ప్రాణం కంటే ఎక్కువ కాదు, అసలు రావద్దు ఇటువైపు అని. మీ కళ్ళ ముందు ఈ రోడ్డు, ఈ ఫారెస్ట్ చూస్తేనే అర్థమైపోతుంది చాలా భయంకరంగా ఉంది. కానీ ఎంతమంది ఎన్ని చెప్పినా ఈ ఆశ జనాలకి వజ్రాలు దొరుకుతున్నాయి, లక్షల లక్షలకి అమ్ముకుంటున్నారనే ఒక కారణంతో బాగా స్ప్రెడ్ అయిపోయి అందరూ వచ్చేస్తున్నారు. కానీ అసలు నిజమేంటో మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ జనాల దగ్గర ఉన్న రాళ్లను బట్టి, వాళ్ళు చెప్పే మాటలు బట్టి మీకు క్లియర్గా అర్థమవుతుంది ఈ అసలు పుకార్లో నిజంగానే వజ్రాలు దొరుకుతున్నాయా లేదా అని.
బండ్లు ఈ రేంజ్లో తిరుగుతున్నాయి. ఎండాకాలం మొత్తం గట్టి తిరిగినట్టున్నాయి బండ్లు.
తిరిగి బాగానే తిరిగింది.
అంత సేపు తిరిగాయి కాబట్టి రాళ్ళు అణిగిపోయినాయి. లేదంటే పెద్ద పెద్ద బండరాళ్ళు గుద్దుకోవాలి అసలు. ఓ ఓ ఓ ఓ యో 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 అబ్బా ఏయ్ ఒరే నాయను, ఒరే బాబోయ్, ఏందిరా ఈ రాళ్ళు?
ఏడ బాగా డేంజర్.
అమ్మో ఏయ్
రాయి తట్టింది మరి ఏం చేద్దాం.
గాయస్, దారి చూసారా ఎంత భయంకరంగా ఎంత దారుణంగా ఉందో. పెద్ద పెద్ద రాళ్ళు ఎక్కి కొండలు దిక్కుంటా అయితే మనం అక్కడ దాకా చేరుకోవాలి. చాలా అంటే చాలా కష్టమైన దారి. కానీ ఇంతకు ముందైతే మరీ దారుణంగా ఉండేది, ఇప్పుడు కొంచెం బెటర్గానే ఉంది. ఇంకా దారి ఇంకా చాలా దూరం వెళ్ళాలి, చూపిస్తాను మీకు. వెళ్తున్నప్పుడు ఏంటంటే ఇదిగోండి ఇక్కడ చూసారా, దారిలో ఆఖరికి ఎక్కడైనా ఏమన్నా దొరుకుతుందేమో అని చెప్పేసి ఒక 10 మంది దాకా మొత్తం కూడా అడవిలో కూడా దువ్వారు చూడండి. ఎంత అడవి, మనం చాలా లోపలికి వెళ్ళాలి కదా, కానీ ఎంత పెద్ద గుంత దువ్వారు చూడండి. ఇక్కడ ఇదంతా చాలా మంది అనుకుంటారు పందులు తవ్వాయి అనుకుంటారు. పందులుగా తవ్వింది, మనుషులు తవ్వితేనే పడ్డాయి ఇవన్నీ. సో ఎంత ఆశ చూసారా, అదిగోండి అక్కడ కూడా. సో ఎక్కడ ఇలా ఎర్రమట్టి రాళ్ళు రాళ్ళు బయటపడతాయో అక్కడైతే జనం ఫుల్గా తవ్వుతున్నారు. అడవిని కూడా వదిలిపెట్టట్లేదు. వెళ్దాం పదండి అటువైపే. అందువల్ల ఒకసారి ఇక్కడ చూడండి. అయ్యో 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 అయ్యో, చూసారా ఎన్ని లేచాయో మొత్తం. ఒకసారి రోడ్డు అయితే చూడండి ఎట్లా ఉందో. రోడ్డు అయితే మొత్తం రాళ్ళు రాళ్ళు బండలు గుట్టలు అయితే ఉంటాయి. చాలా ఫేమస్ రోడ్డు వెంకటాయపాలెం నుంచి kolluru రోడ్డు అంటే జనం అల్లాడి చచ్చిపోతారు, అంత ఫేమస్ రోడ్డు ఇది. అడవి ఎంత గుబురుగుంది గోపి, భయంకరంగా. ఊరి అసలు జనం ఎందుకు ఈ రోడ్డు అంటే అంత ఇష్టపడతారు? అసలు ఎంతమంది ఎలా షార్ట్ కట్ కదా అక్కడికి.
ఇటు షార్ట్ కట్గా వెంకటపాలెం నుంచి కోల్లూరుకి ఎటు పోవాలరా?
ఊరి ఇటు బాని ఇటు బాని ఇటు బాని రైట్ సైడ్ బాని దారింది. అరే ఏ రేంజ్ లో బండ్లు తిరిగాయి చూడరా గోపి, పెద్ద పెద్ద లారీలు ఆటోలు తిరిగినట్టు ఉన్నాయి, పెద్ద టైర్లు.
పెద్ద టైర్లేరా అన్నీ.
వా అరే ఎంత రిస్క్ చేసి kolluru దాకా అసలు ఎందుకు వెళ్తున్నారు జనం?
వజ్రాలమ్మా వజ్రాలు,
అరే మరి అంత ఎండాకాలం లేదు వానాకాలం లేదు వెళ్తూనే ఉన్నారు.
వజ్రం
మరి ఇప్పుడు మడ్గర్ రేకు ఇరిగిపోయింది కదా, పద.
ఏం బండిదే మడ్గర్ రేగేసారు. అది పొద్దున పోయి ఉంటా చూడు, అయ్యో
పొద్దున పోయిన బండ్లు ఇవన్నీ. ఇదిగో అసలు చూడు ఎలా పడ్డాయో గీతలు.
అటు
లేచిపోయింది. రాత్రి వర్షం పడింది, పొద్దున్నే వెళ్తారు.
పొద్దున్నే వెళ్ళిపోయారు.
అసలు మామూలుగా లేదు గాయస్ రోడ్డు అయితే. అటు ఇటు చెట్లు, మధ్యలో ఒక సన్నటి దారి. మన దగ్గర డ్రోన్ లేదు కానీ డ్రోన్ ఉంటే పైనుంచి ఎగరేసేవాడిని. అప్పుడు లొకేషన్ అయితే మైండ్ పోయేది మీకు ఇంకా.
అప్పుడు అంటే అటు వెళ్తారులేరా.
ఏ చిన్న చిన్న గోపి, ఏ చిన్నగా దించురా, బండి పాడైపోద్ది.
చిన్న చిన్నగా
మళ్ళీ మనం చాలా దూరం వెళ్ళాలరా, మళ్ళీ రిటర్న్ అవ్వద్దా?
చిన్నగా జాగ్రత్తగా ఉండాలి బండ్లు.
బండికి ఏమన్నా అయితే అసలు మనల్ని ఆదుకునేవాడే లేడు ఇప్పుడు ఈ అడవిలో.
మా పరిస్థితి ఇంక హెలికాప్టర్ కూడా రాను కూడా రాదు.
జాగ్రత్తగా పోనీ. అబ్బా స్కిడ్ అయిద్దిరా బండి, జాగ్రత్త. చూడు రాళ్ళు వేశారు.
ఓరి ఓయ్
ఏ పడేసావురా.
జారుతున్నాయి బండ్లు, జారుతున్నాయిరా. ఎండాకాలం బాగా తిరిగారా
ఎండాకాలం అబ్బో ఏంది ఇంత దారుణంగా ఉంది రోడ్డు.
మధ్యలో
స్ట్రైట్గా మధ్యలో బాని, జాగ్రత్త, స్ట్రైట్గా మధ్యలో. అబ్బా స్లో స్లో స్లో.
ఎక్కడ ఒక్కొక్కసారి బాగుంటుంది రోడ్డు. ఏ చెట్టు పడిపోయింది, ఇది
చెట్టు పడేసిర్రా, పడిపోయిందా? పడిపోయి ఉంటది, లేకపోతే అడ్డం వేసి ఉంటారు ఎవరు బాగుండా.
పడిపోయింది పడిపోయింది.
అబ్బో ఆగు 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 ఆగు,
ఓరి ఎటు పోవాలరా?
అరే నేను దిగుతా కానీ ఇదిగో ఇట్రా, ఇటు బాని చెప్తా, ఇటు బాని చెప్తా.
నీళ్ళ
ఆ నేలలో నుంచి గేరు తగ్గి, గేరు తగ్గి. అరే పెద్ద బండి అయితే గుల్లయ్యేది గోపి, డోములన్నీ లూజ్ అయిపోయాయి.
ఈ బండే అడవిలో తిరగాలంటే ఈ బండే, రాళ్ళు రప్పల్లో ఈ బండే.
అడవిలో తిరగాలంటే ఈ బండి. పని
ఇందులో మార్చావా?
పోనీరా స్పీడ్గా, స్పీడు. అది లేకపోతే ఏంది, జనాలు వజ్రాల కోసం ఎంత రిస్క్ అయినా చేస్తారంటే ఇదే. అసలు చూసారా, దారి కూడా లేదు, అసలు పిచ్చి పిచ్చిగా వెళ్తున్నారంట జనం ఈ రోడ్లో. ఈ రోడ్డు ఎంత ఫేమస్ అనుకుంటున్నారు? ఇక్కడ చుట్టుపక్కల వెంకటాయపాలెం అంటే కోళ్ళూరుకి వెళ్ళే దారి అంటే చాలా ఫేమస్. మనకు కూడా వజ్రం దొరుకుతుందంట గోపి, కొన్ని ఒకటని దొరకదంట వజ్రం.
అదృష్టం ఉంటే దొరికిద్ది.
అదృష్టం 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 ఉంటే వజ్రం దొరికితే సబ్స్క్రైబర్లు అందరికీ మంచి ఏట మోసంలో పార్టీ చేసుకుందాం.
ఇలాంటివన్నీ ఆట మోసం.
యా 4-5 మేకలు తెగ అలా ఉంటుంది. ఏమైనా జంతువులు కనపడతాయేమని ఒకటే భయం పడుతుంది. అడవి పందులు బండికి ఏమైనా అడ్డం వస్తాయేమని భయం భయంగా వెళ్ళాల్సి వస్తుంది అడవిలో.
ఇది ఇంకో రూట్. ఇదిగా
ఇదిగో అడవిలో కేతారం నుంచి ఇంకొక రోడ్డు, ఇది చాలా ఫేమస్. కేతారం అంటే తెలుసుగా మీకు, అటు నుంచి వస్తారు. అడవిలో ఈ దారిలో రావడం కూడా చాలా ఈజీ, కాకపోతే వర్షం పడ్డప్పుడు కష్టం. ఇదిగోండి నీట్గా ఉంది చూసారా, వెహికల్స్ వేసుకొని వస్తూనే ఉంటారు. ఇటు నుంచి మనం ఇటు వెళ్ళిపోవాలి. ఇంకెన్ని గుంతలు వస్తాయి అట్లా
ఇంకో బండ్లు పోయినాయి, ఆటో ఊరి టైర్ ఏంది అట్టకొస్తుంది.
బండ్లు పైన సార్లు. అరే జాగ్రత్త గోపి, టైర్లు రారే. ఊరి ఊరి
ఇంకెందరూ రా,
ఇంకా పొయ్యకుంది వస్తూనే ఉంది దారి.
అన్నీ జాగ్రత్త ముందుగా తీసుకెళ్ళాలి.
జాగ్రత్తగా అన్ని తీసుకొని వెళ్తారు చూడు.
ఆటో పెట్టుకొని
అక్కడే గుడిసెలు వేసుకొని ఉంటారంట చాలా మంది. గుడిసెలు వేసుకొని అన్నం కూర వండుకొని
ఆటోకి ఒక 10 మంది అట్లా వస్తారు.
ఆ ఆటో 10 మంది మాట్లాడుకొని అబ్బో అబ్బా బాబు రాబు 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 భలే ఉంది అది.
చాలా
వామ్మో ఇది దారి కాదు ఫ్రెండ్స్ నిజంగా. వెహికల్స్ మన బండి, మనం హెచ్ఎఫ్డిఎల్ఎక్స్ బండి తీసుకొచ్చాం కాబట్టి సరిపోయింది, కానీ వేరే బండి ఏది తీసుకొచ్చినా కానీ బాడీ పార్ట్స్ మొత్తం లూజ్ అయిపోయాయి, చైన్ ప్యాకెట్లు మొత్తం పాడైపోయాయి. ఈ వీడియో అయిపోగానే బండి బాగు చేయించాలి. కనీసం నాకు తెలిసి బండి పార్ట్స్ మొత్తం టైట్ చేసి చైన్ ప్యాకెట్లు వచ్చేసరికి ఒక 2000 బిల్ అయింది మళ్ళీ మనకి, ఎందుకంటే ప్లేస్ అలా ఉంది దారి,
బండ్లు గొల్లే, బండ్లు మటు ఖచ్చితంగా గొల్లే.
బండ్లు గుల్ల. అక్కడ చూడండి కొన్ని గుడిసెలు ఉన్నాయి.
ఓ కృష్ణానది ఒరే
అరే కృష్ణానదిరా వచ్చేసాం గోపి, నీళ్ళే లేవు, అంతా ఎండిపోయింది.
ఏ నీళ్ళు లేవు అసలా.
పద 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 చూద్దాం.
ఒరే అరే ఈ మాత్రం ఉండి వజ్రాలు ఎట్లా ఏరుకుంటారని అసలు.
అది ఆడు చూడండి 4 గుడిసెలు ఉన్నాయరా. బా చెక్ చేద్దాం బా, అన్నీ చూద్దాం. ఉన్నారా జనం?
అమ్మ ఈ అడవుల్లో ఏడంటున్నారా బాబు, మేకలు కదా.
సోలార్ పెట్టుకొని ఉంటుంది.
సోలార్ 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 ఊరి టెక్నాలజీ మొత్తం అడవుల్లోనే ఉంది గారా. అబ్బో ఏందిరా నాయన రోడ్డు, ఊరి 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 ఎందుకురా అంతంత కొండలు ఎక్కేస్తున్నావు? అలా తెలిసి ఇది అందరూ ఆడ నుంచే
ఇటు చూపి.
చెబుతాడాబు. అమ్మవారి విగ్రహం పెట్టుకున్నారు, చిన్న గుడి. ఫుల్గా ఉన్నాయిరా నీళ్ళు, లేవు కాదురా గోపి,
నీళ్ళు ఫుల్ ఎడదానికి లేవు అసలు.
నీళ్ళు ఫుల్గా వచ్చేసినాయి. ఇంతకుముందు నీళ్ళు ఊరి సినిమా షూటింగ్లకి. అరే కన్నప్ప సినిమా ఇక్కడ తీసుకోవచ్చు కదరా శుభ్రంగా. శివలింగాన్ని ఈడ ఒకటి పెట్టుకొని హాయిగా ఇదిగో నీళ్ళు ఈడ నోటితో తీసుకొచ్చి ఇక్కడ పోసుకొని చేసుకోవచ్చు కదా షూటింగ్. లక్షల లక్షల కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఫారెన్ పోతారు ఎందుకురా?
దాని లొకేషన్ వాళ్ళకి
ఏ అమ్మ లొకేషన్లో తెలియవా ఏంది? ఏపీలో తెలంగాణలో ఉంటాయి, ఇక్కడ మన లొకేషన్లో తెలియకపోతే దేనికి ఇంకిల్లు? మీరు పెట్టుకున్నారు అక్కడ? ఆ ఇల్లు ఏంటి ఎవరే ఇక్కడ ఊరా లేకపోతే ఎవరైనా ఉంటున్నారా?
ఊరు కాదండి, మామూలుగా చేపలు పట్టుకునే వాళ్ళం
చేపలు పట్టుకోవడానికి ఇక్కడ గుడిసెలు వేసుకుంటున్నారు అంతే.
అంతే, ఊరు కాదండి.
చేపలు ఏడమ్ముతారు? ఊరికి తీసుకెళ్తారా?
పిడురాలు తీసుకెళ్తాం.
ఏది మొత్తం మునిగిపోయింది, దారుణాలు గట్టు కేదారంకెళ్ళి నుంచి
లేదండి, లేదు.
నీళ్ళు ఎక్కువైనాయి కదా ఇప్పుడు.
వీడియో తెస్తున్నారా?
జనాలు వెళ్తున్నారా కోల్లూరికి?
వెళ్తున్నారు, పడవ వచ్చింది.
పడవ వచ్చిద్దా?
పడవలో వెళ్తున్నారా?
బండి
అంటే బండి వెళ్ళదా?
బండి మీదే.
అంటే బండి డైరెక్ట్
వెళ్ళదు వెళ్ళదు.
నీళ్ళు వచ్చేసినాయి బాగా. ఆహా అదే సంగతి. ఇంతకుముందు ఈ ఊర్లోంచి దారి ఉంది స్ట్రైట్గా.
లేదండి, ఇప్పుడు మునిగిపోయింది కదా, ఇల్లు కూడా పడిపోయి చూడండి ఎట్టుంది.
ఇప్పుడు మొత్తం మునిగినాయి
ఇక్కడ నుంచి తీసేశారు, డ్యామ్ కట్టేసరికి తీసేసి మన వాళ్ళకి వెళ్ళి అటు ఇచ్చారు. పిడురాళ్ళ, సర్పపాలెం, అట్లా రాజుపాలెం మండలం చుట్టూ కాసుకొని ఉండేయండి.
ఇప్పుడు జనం వచ్చే వాళ్ళందరూ ఇటు నుంచే వస్తుంది, వెంకటాయపాలెం నుంచే వస్తున్నారు, ఇంక వేరే దారి ఏం లేదు ఇప్పుడు.
ఇటు నుంచే. లేదు లేదు లేదు, ఆటోలు వస్తాయి.
ఆటోలు వేసుకుని రావట్లేదు.
ఆటోలు బైకులు అందరూ.
ఆటోలు వెళ్ళవు కానీ ఆటోలు పెట్టుకొని ఆయన వెళ్ళి చూసుకొని మళ్ళా
అంటే మనలో మన మాట దొరుకుతున్నాయి అంటున్నా, ఊరకు ఆశేనా?
దొరికితేనే కాదండి వచ్చేది.
అంతేనా? అంతే అంట.
ఇప్పుడు మనం చేపలు పట్టుకుంటున్నాం, కానీ వజ్రాలకే దారాలు లేదు కదా.
మీ పని మీకు సరిపోద్ది,
అది ఆ చేపలు పట్టుకోవటం, అమ్ముకోవటం, వండుకోవటం, తినటం, మళ్ళా చేపలు బాట. ఇప్పుడు మాకు ఇదే పని.
మీకు ఇదే సరిపోద్ది. అదే దొరుకుతున్నా లేదా అని చిన్న డౌట్.
దొరుకుతుంది, దొరుకుతుంది.
మేము ఫస్ట్ టైం లేదు అవన్నీ వీడియోలు తెద్దామని వచ్చినాం.
లేదండి,
పోలవరం ఊరుని చూడు, ఆ ఊరు kolluru ఇవి అన్నీ తీద్దాం అనుకొని వచ్చినాం. అసలు జనం వెళ్తున్నారా లేదా, నిజమా కాదా అని అబద్ధం చెప్తున్నారా?
లేదు లేదు. వాన కురుతుంది కదా, ఇప్పుడు నీకు పట్టలేదు. ఎవరు గుడిసెలో ఉన్నాం. వాళ్ళు అన్ని వద్దు, వాళ్ళు అక్కడ ఎక్కువగా ఉంటారు పంతులు గారి చేలో, అందుకని.
మీరు గుడిసెలు వేసుకుంటున్నారా? అవునా, ఓకే సరే వెళ్తాంలే, చూసి వస్తాం సరే. ఆహా, మనిషికా? ఓహో, వ్యాపారం బాగుంది. ఫ్రెండ్స్, అసలు ఎవరైనా కెమెరా చూడగానే భయపడతా ఉంటారు. ఆవిడ ఉన్నది ఉన్నట్టు మొత్తం జనం ఏంటి, ఆ kolluru ఏంటి, ఆ వజ్రాలు ఏంటి, మొత్తం డీటెయిల్స్ మొత్తం ఒక్క ముక్కలో చెప్పేసింది. వెళ్దాం పదండి. అలాంటి జీవితమే కోరుకున్నాను నేను కూడా, కానీ రావట్లా. మామూలుగా ఉంది అన్నది. నీళ్ళు తగ్గినీళ్ళే ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు అనుకుంటే నీళ్ళు తగ్గలేదంట, పెరిగినాయి అంట. చేపలు పడుతున్నారు, చేపలు పట్టే వాళ్ళు అందరూ. ఇదిగో అంతా పడవలు, ఫ్యామిలీస్ అంతా గుడిసెలు వాళ్ళేరా. ఇది మామూలుగా లేదు కదా లొకేషన్ గోపి, సూపర్ ఉంది అసలు.
లొకేషన్ బాగుంది, ఎటు పోదు, ఇటే పోదా.
వామ్మో, కొంగ చూడు గోపి ఎంత ఉందో పెద్దది. అరే గుంతలు ఎట్లా దువ్వారు ఊరే, ఇక్కడ కూడా గుంతలు దువ్వారేంట్రా, ఇంత గుంతలా? గాయస్, ఇదే మనం కృష్ణానది మొత్తం కృష్ణానది పక్కనే వజ్రాలు దొరుకుతాయని చరిత్రలో కూడా ఉంది. ఇవన్నీ కూడా అదిగోండి, అటువైపు తెలంగాణ, ఇటువైపు ఏమో మన ఆంధ్ర. అదే పులిచింతల, ఆ కొండ దిగువకు పోతే pulichinthala dam అదంతా వస్తుంది. ఆ డ్యామ్ కట్టడానికి ఇవన్నీ ఖాళీ చేపించింది. అదిగోండి, నేలక మధ్యలో ఒక ఊరు మునిగిపోయింది, గమనించారా? అదిగోండి, అదంతా ఒక పెద్ద ఊరు. మనం ఇంతకు ముందు ఒకసారి అటు నుంచి వచ్చినప్పుడు ఆ ఊరు మొత్తం వీడియో తీసాం కదా, ఆ ఊరే అది. కానీ అన్ని డాబాలు బిల్డింగ్లు పడిపోయి మొత్తం చూడండి, ఇప్పుడు ఒక 3 డాబాలు, ఒక చిన్న గుడి కనిపిస్తున్నాయి ఆ ఊర్లో వచ్చేసరికి. చాలా దూరంలో ఉంది చూసారా. ఒకప్పుడు ఇదంతా బాట ఉంది, ఇటు దారి మెయిన్ దారి, అదిగో తాటి చెట్ల పక్క నుంచి దారి ఉండేది. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే నీళ్లు ఫుల్గా వచ్చేసినాయి, పైకి కొండ మీదకి వచ్చినాయి చూడండి. ఆ బోట్ ఉంటుందంట అక్కడ, పడవ మీద నుంచి లోపలికి వెళ్ళాలంట. చూద్దాం. చూసారా ఎలా ఉన్నాయో నీళ్ళు, చాలా బాగున్నాయి. వావ్, కృష్ణానది నీళ్ళు గాయస్. కృష్ణానది పక్కన ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క రాయి అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్తారు. ఇట్లా ఏదన్నా రాయి మెరిస్తే వెంటనే రాయిని ఇలా చూసుకుంటారు, ఏంటా ఇది అని. సో ప్రతి ఒక్కళ్ళు చేస్తారు ఇక్కడ. చేపలు పట్టుకునే వాళ్ళు కూడా ప్రతి రాయి అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్తారు నడుచుకుంటే ఇట్లా. అసలు బండి పోయే దారి లేదు కాదు, ఇదంతా ఒక కొండ మీద నడుపుతున్నాం మేము కూడా బండి.
అరే ఉందా అసలు బాట?
బాట ఉంది అసలు ఈడ లేదనుకుంటా గోపి.
ఒరే
ఆ చిన్నగా రా అట్లాగే. కొంతమంది బండి పైనుంచి రానిచ్చారు, నువ్వు కింద నుంచి రాని. మామూలు లోతు లేదు గోపి, కాలు అటు పక్క పెట్టి అటు పడేవు. లోతు నాకు ఇక్కడ నుంచి క్లియర్ కనిపిస్తుంది రే. వచ్చే నది ఫుల్గా వచ్చింది.
అరే వెళ్తే వెళ్ళొచ్చు గోపి. గాయస్ మేము ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మాకేంటంటే బండి వెళ్ళడానికి సరైన దారి లేదు. ఆమెను అడిగితేనేమో ఆమె ఇందాక చెప్పింది కదా, ఒక పడవ వస్తుంది, 10 మంది రాగానే ఫోన్ చేపిస్తే వాళ్ళ చేత, గొర్రెల చేత ఆ పడవలో బండ్లు కూడా ఎక్కించుకొని అవతలకి తీసుకెళ్తారంట. అదిగోండి ఆ అవతలకి వెళ్ళాలి మనం. కానీ మేమేంటంటే బండి తీసుకొని ఈ నది ఒడ్డంపడి ఎంతవరకు వెళ్తే బండి అంతవరకు అలా తిరిగేసి వద్దామని చూస్తున్నాం. బండి అక్కడ నుంచి తీసుకొస్తున్నాడు. ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఒక బండి పోయినట్టు దారి అయితే కనిపిస్తుంది. ఇలా ఇలా చుట్టూ తిరిగి అలా వెళ్ళి ఆ నీళ్ళ చుట్టూ అలా తిరిగి అక్కడికి రావాలి. అక్కడ నుంచి అడవిలోంచి బాట అట్లా ఆ కొండ దగ్గరకు ఉంటుంది, ఆ పెద్ద కొండ. ఇదిగోండి ఈ కొండ.
ఫ్రెండ్స్ మన టైం ఏం బాగలేదు, మేము చాలా వరకు బండి మీద అడవి మొత్తం తిరిగి వచ్చాం. కానీ కొంచెం దూరం వెళ్ళగానే దారి మొత్తం క్లోజ్ అయిపోయింది. తర్వాత మా వెనకాల ఒక నలుగురు వచ్చారు. వాళ్ళు ఫోన్ చేస్తే ఈ పడవ వచ్చింది. వాళ్ళని అడిగితే వాళ్ళు రోజు మార్చి రోజు ప్రతి ఆదివారం శనివారం అలా వచ్చి వెళ్తారంట సరదాగా. వాళ్ళతో పాటు మన బండి కూడా బోటెక్కిస్తున్నాం. కానీ ఒక ఇద్దరు ఆలోచిస్తున్నారు వెళ్దామా వద్దా అని. ఒక మనిషికి 100 రూపాయలు ఛార్జ్ చేస్తారంట. అదే బండికి అయితే 200 తీసుకుంటారు. ఇప్పుడు మా ఇద్దరికి బండికి కలిపి 400 రూపాయలు అడిగారు. ఎందుకంటే ప్రజెంట్ వాటర్ ఫుల్ గా వచ్చేసింది, వర్షాలు పడుతున్నాయి కదా, అందువల్ల ఇటువైపు ఎవరు వెళ్ళట్లేదు. ఆ పడవ ఆయన ఇంకోటి కూడా చెప్పాడు, ఇటువైపు అయితే పోలీసులు ఫారెస్ట్ గార్డులు ఎక్కువ మంది వచ్చి ఆపుతున్నారు, చాలా మంది దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు, కొంతమంది బండ్లకైతే గాలి తీసేస్తున్నారు, ఇలా చాలా కంప్లైంట్లు ఉన్నాయి ఇటు పక్క. ఎందుకంటే వాళ్ళు కూడా మన మంచిగా చేసేది ఇవన్నీ, అంటే ఇటు పక్క మొత్తం డేంజర్ కదా. అందుకని పడవ ఆయన బండ్లు ఏంటంటే తెలంగాణ వైపు పెట్టుకోండి, మిమ్మల్ని అక్కడ దాకా డ్రాప్ చేస్తాను అని చెప్పాడు. వెళ్ళేటప్పుడు అటు రోడ్డు కూడా బాగుంటుందంట.
ఊరు మొత్తం మునిగిపోయింది, బాగా నీళ్ళ మధ్యలో ఉంది. నీళ్ళు తగ్గాక కదా ఊర్లోకి, నీళ్ళు తగ్గాకేనా? మామూలుగా లేదు ఇదంతా. తెలంగాణ ఇది, తెలంగాణ ఇది, తెలంగాణ. కూలింగ్ క్యాన్లు, ఫుడ్ ఏం తెచ్చారు అందరూ నాయన. మనం ఏం లేకుండా వస్తున్నాం గోపి. లొకేషన్ భలే ఉంది కదా.
ఏమైంది లేడా, పండుకుంటా కండలు ఉన్నాయి. అన్నమే లేదు.
మన బండి కూడా ఇక్కడే పెట్టేశాము. ఇక్కడ నుంచి మనం ఏంటంటే kolluru వెళ్తున్నాం. వీళ్ళందరూ కూడా ఇప్పుడు అక్కడికే వస్తున్నారు పంతులు గారి చేను దగ్గరికి. చాలా మంది ఏంటంటే వచ్చిన వాళ్ళే మళ్ళీ వస్తున్నారు అనుకుంటా, పెద్ద పెద్ద నీళ్ళ క్యాన్లు తీసుకుని వచ్చారు. ఫ్రెండ్స్ అదిగోండి దూరంగా గుడిసెలు కనపడుతున్నాయి చూసారా, అదే పంతులు గారి చేను, kolluru అంటారు. ఫుల్లుగా వర్షం పడేలా ఉంది, బాగా మబ్బులు పట్టాయి. వర్షం పడినప్పుడు ఏంటంటే ఆ రాళ్ళనేవి పైకి వస్తాయంట పుట్టగొడుగుల్లాగా. వామ్మో గాయస్, నేను అక్కడ ఏదో ఒక 20 మందో 30 మందో ఉంటారనుకున్నాను, కానీ పెద్ద పెద్ద గుడిసెలు వేసుకొని ఒక ఊర్లాగా ఉంది అది నది మధ్యలో. చూడండి ఎంత మంది ఉన్నారో, ఎక్కడెక్కడి నుంచో వచ్చి వెతుకుతున్నారంట.
ఆప్ దొరికింది.
ఆ గుడిసెలు చూసారు ఎలా ఉన్నాయో, చాలా గుడిసెలు ఉన్నాయి. అంటే చాలా ఫ్యామిలీస్ ఒక్కొక్కరు 10 మంది గ్రూప్ లాగా వచ్చి ఉంటారంట.
కట్టు. నేనేనా తెలంగాణ అయితే మనం ఎప్పుడు ఇటేగా, ఇటైతే పోదు, ఇటు పోదు, ఇటైతే పోదు ఎప్పుడైనా సరే.
తెలంగాణ అయితే పోయిద్ది, వచ్చిన దారిన అయితే పోయిద్దిలే. ఇటు దిగు, ఇటు లోతు లేదు.
లేరా?
అటు లోతు లేదులేరా. అరే 400 తీరా, 400
చిల్లర కావాలిరా.
సరిగా.
500 చిల్లర ఎవడెత్తాడు? 400 చిల్లర కావాలి. అంతేనా? ఒకటేనా?
ఏ నెంబర్ చెప్తుంది అందరా నా డబ్బులు.
అయిపోయింది. అదే ఏడవడదా బోర్డు? ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా కష్టపడి వీడియో అయితే చేశాము. మన సాహసాలు కానీ చాలా అంటే చాలా భయం వేసింది ఈ బోట్ జర్నీ మాత్రం. మొత్తానికైతే ప్లేస్కి అయితే చేరుకున్నాం. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి అయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.